నమస్తే, welcome to reflection news. నేను సిరి. ఆలయంలోకి ప్రవేశించడానికి నిరాకరించిన క్రైస్తవ ఆర్మీ అధికారి తొలగింపును సుప్రీంకోర్టు సమర్థించింది. ఆర్మీ ఒక సంస్థగా లౌకికమైనది, దాన్ని క్రమశిక్షణలో రాజీ పడలేమని స్పష్టం చేసింది. ఇది సైనిక అధికారి అతను చేసిన అత్యంత దారుణమైన క్రమశిక్షణ రాహిత్యమని, దీని ద్వారా అతను ఎలాంటి సందేహం పంపుతున్నాడని అసహనం వ్యక్తం చేసింది. అతని ప్రవర్తన చట్టబద్ధమైన ఆదేశాన్ని ఉల్లంఘించడమేనని పేర్కొంది. శామ్యూల్ కమలేషన్ 2017లో 3వ అశ్విక దళ్ రెజిమెంట్లో లెఫ్టినెంట్ భారత్ సైన్యంలో క్రైస్తవుడైన కమలేషన్ రెజిమెంట్లో నిర్వహించే హిందూ మతపరమైన ఆచారాలలో పాల్గొనడానికి నిరాకరించారు. విగ్రహ ఆరాధనను నిషేధించే తన ప్రొటెస్టెంట్ క్రైస్తవ విశ్వాసాలకు అనుగుణంగా రెజిమెంట్లో జరిగే పూజ, హిందూ ఆరాధన ఆచారాన్ని నిర్వహించడానికి ఆలయం లోపలి గర్భగుడిలోకి ప్రవేశించడానికి ఆయన నిరాకరించారు. దీంతో చట్టబద్ధమైన ఆదేశాన్ని ఉల్లంఘించిన ఆరోపణలపై శామ్యూల్ని 2021లో సర్వీస్ నుంచి తొలగించిన ఆర్మీ అతనికి పెన్షన్ అర్హత, గ్రాట్యుటీ ప్రయోజనాలు లభించలేదు. దీంతో తన తొలగింపును ఢిల్లీ హైకోర్టులో సవాల్ చేశారు శామ్యూల్ కమలేషన్. తిరిగి తనను ఉద్యోగంలోకి తీసుకునేలా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. రెజిమెంట్ తన మతపరమైన అవసరాల కోసం ఒక మందిరం, గురుద్వారను మాత్రమే నిర్వహిస్తుందని, అన్ని విశ్వాసాలకు సర్వధర్మ స్థలం కాదని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. కానీ ఆయన అభ్యర్థనను ఢిల్లీ హైకోర్టు తోసిపుచ్చింది. శామ్యూల్ కమలేషన్ తొలగింపును సమర్థించింది. ఆర్మీ నిర్ణయం సరైందేనని, సైనిక క్రమశిక్షణకు మతపరమైన ఆచారాలకు ప్రాధాన్యత ఇవ్వడం సరికాదని ఢిల్లీ హైకోర్టు పేర్కొంది. దీంతో ఢిల్లీ హైకోర్టు తీర్పుని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు శామ్యూల్ కమలేషన్. కానీ సుప్రీంకోర్టులో కూడా ఆయనకి చుక్కెదురైంది. శామ్యూల్ కమలేషన్ ను సర్వీస్ నుంచి తొలగించడాన్ని సమర్థిస్తూ ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను భారత ప్రధాన న్యాయమూర్తి సిజేఐ సూర్యకాంత్, జస్టిస్ జోయ్ మాల్యా బగ్చితో కూడిన ధర్మాసనం సమర్థించింది. ఈ మేరకు కమలేషన్ పిటిషన్ ని కొట్టివేసిన ధర్మాసనం సైన్యం ఒక సంస్థగా లౌకికమైనది, దాన్ని క్రమశిక్షణలో రాజీ పడలేమని స్పష్టం చేసింది. ఇది అత్యంత దారుణమైన క్రమశిక్షణ రాహిత్యమని, అతని ప్రవర్తన చట్టబద్ధమైన ఆదేశాన్ని ఉల్లంఘించడమేనని పేర్కొంది. ఆయన అత్యుత్తమ అధికారి కావచ్చు, కానీ భారత్ సైన్యానికి సరిపోరని, తన తోటి సైనికుల విశ్వాసాన్ని గౌరవించనందుకు అతన్ని బహిష్కరించేయాలని సాయుధ దళాల నిర్ణయాన్ని సుప్రీంకోర్టు సమర్థించింది.